ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహీద్ దర్గా nellore రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ జరిగే రొట్టెల పండుగ ఏదైతే ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభమవుతుందో దాదాపు ఐదారు రోజుల పాటు అంగరంగ వైభవంగా లక్షలాది మంది భక్తులతో ఒక జిల్లా ఒక రాష్ట్రం కాదు, దేశ విదేశాల నుంచి అన్ని కులాలు మతాలు ఈ యొక్క రొట్టెల పండుగ బారాషాహీద్ దర్గా సందర్శించి ఆ యొక్క షాహీదుల్ని ప్రార్థించి, అదేవిధంగా ఈ స్వర్ణాల చెరువులో కోరిన కోరికల రొట్టె, ఏ యొక్క కోరికతో రొట్టె పట్టుకుంటామో ఆ కోరిక తీరుతుంది అన్న విశ్వాసం కోట్లాది మందికి ఉంది. అందులో నేను కూడా ఒకడిని. నాకు బారాషాహీద్ దర్గా ఒక ప్రత్యేకమైన సెంటిమెంట్. నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని, ఇతర ముస్లిం నాయకుల్ని, అదేవిధంగా దర్గా కమిటీ చైర్మన్, ముప్పై ఐదేళ్లుగా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఖాదర్ బాషా. ఖాదర్ బాషాకి గతంలో కేవీ సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేవారు. కేవీ సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో ఖాదర్ బాషా ప్రజా జీవితంలో పనిచేసిన వ్యక్తి. ఆ తర్వాత ఆనం వివేకానంద రెడ్డి గారు, ఆనం వివేకానంద రెడ్డి గారితో కలిసి ప్రజా జీవితంలో పనిచేసిన వ్యక్తి. ఈరోజు వాళ్ళిద్దరూ మన మధ్యలో లేరు. అయితే వారిద్దరు కూడా ఈ యొక్క దర్గా కోసం, అటు ఆనం వివేకానంద రెడ్డి గారైనా కేవీ సుబ్బారెడ్డి గారైనా ఈ దర్గా కోసం ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా ఆనం వివేకానంద రెడ్డి గారి కృషి గురించి చెప్పాలంటే మాటలు కూడా చాలు. ఆ విధంగా ఈ యొక్క రొట్టెల పండుగ ప్రాశస్త్యాన్ని చాటిన వ్యక్తి. వారు చూపిన మాటలో, వారు చూపిన బాటలో ముందుకు సాగుతూ ఈనాడు అధికారుల సహాయ సహకారాలతో జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎంఆర్ఓ గారి దాకా, ఎస్ఐ గారి దగ్గర నుంచి ఎస్పీ గారి దాకా, కమిషనర్ గారి దగ్గర నుంచి హెల్త్ ఆఫీసర్ దగ్గర నుంచి ఏఈల దగ్గర నుంచి అటు విద్యుత్ శాఖ అధికారులు, వాళ్ళ వీళ్ళ అని తేడా లేకుండా ఫైర్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరితో సమన్వయం చేసుకుంటూ వస్తున్నాం. గత ఇరవై రోజులుగా ఈ యొక్క నిరంతర ప్రయత్నం సాగుతూ ఉంది. ఎట్టకేలకి పదిహేడవ తారీఖున ప్రారంభమయ్యే బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగకి ఏర్పాట్లు సర్వం సిద్ధం. ఆ యొక్క ఏర్పాట్లు సర్వం సిద్ధం అని చెప్పేదానికే ఆ ఏర్పాట్లు మీకు చూపించి మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. భక్తులందరికీ మనవి చేస్తూ ఉన్నా, పదిహేడవ తారీఖు నుంచి బారాషాహీద్ దర్గాకు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగింది. ఏ ఒక్క చిన్న ఇబ్బంది కూడా ఉండదు. అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొవాలని, ఏ ఒక్కరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేరుగా నాకు కానీ దర్గా కమిటీ సభ్యులకి, చైర్మన్కి, అధికారులకి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు అని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.
నేను అవి తీసుకోండి.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.